పూర్తి స్థాయి కోర్టు జడ్జిమెంట్ చూసిన తర్వాత పూర్తి స్థాయిలో తెలిసే అవకాశం ఉంటుంది అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ప్రస్తుతం కేటీఆర్కి సంబంధించి ఆ స్క్వాష్ పిటిషన్ కొట్టివేయడంతో ఇక ఏసీబీ చాలా దూకుడుగా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక ఆయనపై గతంలో హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది, అరెస్ట్ చేయకూడదు హైకోర్టు తీర్పు వెలువడేంత వరకు కాబట్టి అది కూడా ఈ స్క్వాష్ పిటిషన్తో కొట్టివేశారని చెప్పేసి న్యాయవాది చెప్తున్నారు. కాబట్టి ఇక కేటీఆర్కు ఇది చాలా ఎదురు దెబ్బ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఆయన సుప్రీంకోర్టులో కూడా కేసు వేసే, అంటే ఆయన తలుపు తట్టే అవకాశం ఆయనకు ఉంటుంది. కాబట్టి కేటీఆర్ ఏం చేయబోతున్నారు అనేది చూడాలి. కానీ ఈ విషయంలో మాత్రం ఏసీబీ కావచ్చు, ఈడీ తమ దర్యాప్తుని కొనసాగించుకోవచ్చు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఒకవేళ విచారణకు సహకరించకుంటే మాత్రం ఏసీబీ ఖచ్చితంగా కేటీఆర్ని అరెస్టు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఆయనపై ఇప్పటికే 409 సెక్షన్ కింద కేసు కూడా నమోదు చేసింది. 409 సెక్షన్ నమోదు చేస్తే ఖచ్చితంగా ఏసీబీకి ఆ రైట్స్ ఉంటాయని చెప్పేసి కూడా న్యాయవాది చెప్తున్నారు. సో ఇక ఈ కేసు నుంచి కేటీఆర్ తప్పించుకునే అవకాశం లేదు అనేది ప్రస్తుతం న్యాయవాదులు అయితే చెప్తున్నారు. ఇక ఆయన తరపున, అంటే కేటీఆర్ తరపున ఆర్గ్యూ చేసినటువంటి న్యాయవాదులు కావచ్చు, అదేవిధంగా ఏసీబీ కోర్టు ముందు ఉంచినటువంటి అన్ని అంశాలను పరిగణలోకి తీసుకునే న్యాయమూర్తి డిస్మిస్ చేశారు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఖచ్చితంగా ఫార్ములా ఈ కేసులో కేసీఆర్ ఏసీబీ విచారణను ఎదుర్కోవాల్సిందే అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక రాబోయే రోజుల్లో ఏం జరగబోతుంది అనేది చూడాలి. ఇక కేటీఆర్కి ఇప్పటికే నోటీసులు ఇచ్చింది కాబట్టి ఏసీబీ ఇచ్చినటువంటి నోటీసులు కూడా స్క్వాష్ పిటిషన్ కోర్టులో ఉన్నప్పుడు ఇచ్చారు కాబట్టి మరి ఫ్రెష్గా కేటీఆర్కి నోటీసులు ఇస్తారా లేకపోతే అదే నోటీసుల ఆధారంగా కేటీఆర్ని విచారిస్తారా అనేది కూడా చూడాలి. ఇక కేటీఆర్ ఈ రెండో నోటీసులో కూడా ఏసీబీ అధికారులు చాలా స్పష్టంగా పేర్కొన్నారు, న్యాయవాది అనుమతి లేకుండా న్యాయవాదిని అయితే అనుమతి ఇచ్చేది లేదు అని చెప్పేసి కేటీఆర్కి ఇచ్చినటువంటి నోటీసులో పేర్కొన్నారు. కాబట్టి ఖచ్చితంగా 9వ తేదీన కేటీఆర్ ఏసీబీ అధికారుల ముందు హాజరవుతారా లేకపోతే ఈలోపుగా ఆయన సుప్రీంకోర్టు తలుపు తట్టి మళ్ళీ స్టే లేకపోతే ఇంకేమన్నా ప్రయత్నాలు చేస్తారా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. ఇక ఈ కేసులో మాత్రం ఏసీబీకి పూర్తిగా అధికారాలు వచ్చాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. స్వతంత్రంగా ఏసీబీ విచారణ చేసుకోవచ్చు. ఇక అవసరమైతే కేటీఆర్ విచారణకు సహకరించకపోతే అరెస్ట్ కూడా చేసే అవకాశాలు ఉంటాయని చెప్పేసి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మరోవైపు ఈడీ కూడా ఈ కేసులో తన దర్యాప్తుని వేగం పెంచే అవకాశం ఉంటుంది. ఈడీ ఎదుట ఈరోజు కేటీఆర్ హాజరు కావాల్సి ఉంది. కానీ ఈడీ ఈడీకి కేటీఆర్ ఒక రిప్లై ఇచ్చారు. స్క్వాష్ పిటిషన్ హైకోర్టులో ఉంది కాబట్టి తాను ఈరోజు విచారణకు హాజరు కానని చెప్పేసి స్పష్టంగా పేర్కొన్నారు. ఇక స్క్వాష్ పిటిషన్ కొట్టేశారు కాబట్టి ఈడీ కూడా మరో డేట్ చూసుకొని కేటీఆర్కి నోటీసులు ఇచ్చే అవకాశం ఉంటుంది. కేటీఆర్ స్టేట్మెంట్ని రికార్డ్ చేసే అవకాశాలు అయితే ఉంటుంది. ఇక ఈ కేసులో ప్రధానంగా హెచ్ఎండిఏ అసలు ఎందుకు ఇన్వాల్వ్ చేశారు, కేటీఆర్ వ్యక్తిగతంగా ఇన్వాల్వ్ అయి ఆ హెచ్ఎండిఏ నుంచి నిధులు బదిలీ చేశారు అనేది హైకోర్టు పరిగణలోకి తీసుకుంది అని చెప్పేసి న్యాయవాది చెప్తున్నారు. ఆ మేరకే కేటీఆర్ పిటిషన్ స్క్వాష్ చేశారని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇక ఆ దిశగా ఇక ఏసీబీ అయితే మరింత వేగంగా ఈ కేసు దర్యాప్తు కొనసాగించే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఇటు గవర్నర్ అనుమతి వచ్చిందో ఆ ఏసీబీ ఎంత దూకుడుగా, అంటే గవర్నర్ నుంచి అనుమతి ప్రభుత్వానికి అనుమతి రాగానే ఇటు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఏసీబీకి ఒక లెటర్ రాయడం, ఏసీబీ కూడా 24 గంటల్లో కేసు నమోదు చేసింది. ఆ వెంటనే ఇటు హెచ్ఎండిఏ అధికారుల నుంచి పూర్తి వివరాలు హెచ్ఎండిఏ ఆఫీస్కి వెళ్ళి ఏసీబీ టీమ్స్ సేకరించాయి. ఆ తర్వాత దానకిషోర్ స్టేట్మెంట్ని రికార్డ్ చేశారు. ఇక ఒకవైపు ఆ ప్రాసెస్ కొనసాగిస్తూనే మరోవైపు హైకోర్టులో కూడా స్క్వాష్ పిటిషన్కి సంబంధించి ఏసీబీ ఆర్గ్యూ చేసింది కాబట్టి ఇక ఏసీబీ పూర్తి స్థాయిలో ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు సాగించే అవకాశం ఉంటుంది, ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక కేటీఆర్ ఖచ్చితంగా ఏసీబీ ముందు హాజరై ఏసీబీ అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. ఇక 9వ తేదీన ఏం జరగబోతుంది అనేది చూడాలి. మరి 9వ తేదీ కంటే ముందు ఈరోజు కేటీఆర్ న్యాయవాదులు ఏమైనా ఏసీబీ ముందు హాజరయ్యే ముందు తన న్యాయవాదిని వెంట తీసుకు వెళ్ళాలని చెప్పేసి హైకోర్టులో పిటిషన్ వేసే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఆ మేరకు ఏం జరగబోతుంది అనేది కూడా చూడాలి.
ఎస్ సునీల్, హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టుకి వెళ్లే యోచనలో కేటీఆర్ ఉన్నట్లుగా తెలుస్తుంది. కేటీఆర్ దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
Yes, KTR quash petition high court dismiss చేసింది. ఇక ఆయన ముందున్నటువంటి ఏకైక అస్త్రం ఆయన సుప్రీంకోర్టుని ఆశ్రయించడమే. సుప్రీంకోర్టులో కూడా ఆయన పిటిషన్ వేసే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే కేటీఆర్ ఆయన న్యాయవాదులతో సుదీర్ఘంగా సమాలోచనలు చేస్తున్నారు. ఈ ఉదయం నుంచి కూడా కేటీఆర్ నివాసానికి ఆయన న్యాయవాదులు కావచ్చు, కొంతమంది బీఆర్ఎస్ నేతలు వచ్చారు. వాళ్ళందరూ ప్రధానంగా న్యాయవాదులతో సుదీర్ఘంగా ఆయన చర్చలు కొనసాగిస్తున్నారు. ఒకవేళ హైకోర్టులో స్క్వాష్ పిటిషన్ కనుక డిస్మిస్ అయితే ఏం చేయాలి ఫర్దర్గా, వాళ్ళు కేటీఆర్ తరపుకు సంబంధించి వాళ్ళ న్యాయవాదులు చాలా హోప్తో ఉన్నారు. ఖచ్చితంగా హైకోర్టు ఈ పిటిషన్ని స్క్వాష్ చేస్తుంది అన్న ధీమాతో నిన్నటి వరకు ఉన్నారు. కానీ ఈరోజు తీర్పు తర్వాత పూర్తిగా డీలా పడ్డారు. అయినప్పటికీ తేరుకొని మళ్ళీ సుప్రీంకోర్టు తలుపు తట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ విధంగా ఎప్పుడు ఏ రోజు సుప్రీంకోర్టుని ఆశ్రయించాలి అనేది చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. ఆ మేరకు సుప్రీంకోర్టులో ఒకవేళ కనుక సుప్రీంకోర్టుని ఆశ్రయించాలంటే వాళ్ళు రేపు సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అక్కడ మళ్ళీ పిటిషన్ దాఖలు చేసే అవకాశం ఉంటుంది. కానీ ఈలోగా మాత్రం ఏసీబీ తన విచారణను మాత్రం కొనసాగించే అవకాశం ఉంటుంది. ఈ విచారణలో భాగంగా కేటీఆర్ని అదుపులోకి తీసుకునే అవకాశాలు కూడా మనం లేకపోలేదు. ఇప్పటికే కేటీఆర్కి ఏసీబీ నోటీసులు ఇచ్చినప్పటికీ ఆయన తన న్యాయవాదిని వెంట అనుమతించలేదు అన్న ఏకైక కారణంతో ఆయన విచారణకు కూడా హాజరు కాలేదు. ఏసీబీ అధికారులు మరో నోటీస్ ఇచ్చారు కాబట్టి ఆ మరో నోటీస్కైనా ఖచ్చితంగా కేటీఆర్ రెస్పాండ్ కావాల్సి ఉంటుంది. ఇక ఏసీబీ అధికారుల ముందు హాజరై తన వంతుగా ప్రయత్నం అంటే తన వివరణ ఇచ్చుకునే అవకాశం ఉంటుంది. ఏసీబీ అధికారులు ఏ ప్రశ్నలు వేస్తారు అనేది ఆ ప్రశ్నలకు కేటీఆర్ ఏం సమాధానం చెప్తారో అనేది కూడా చూడాల్సి ఉంటుంది. కేటీఆర్ మాత్రం ఇప్పటి వరకు చాలా ధీమాగా ఉన్నారు. ఆ కేసు అంతా కూడా ఫాల్స్ కేసు, తన్ని అక్రమంగా జైల్లో వేసేందుకే రేవంత్ సర్కార్ ప్రయత్నాలు చేస్తుంది, అందులో భాగంగానే తనపై ఈ కేసు నమోదు చేసింది అని చెప్పేసి ఆయన చెప్తూ వచ్చారు. కానీ ఇప్పుడు ఈ స్క్వాష్ పిటిషన్ హైకోర్టు కొట్టివేయడంతో వాళ్ళందరూ కూడా కొంత వాళ్ళు మళ్ళీ హైకోర్టుని ఆశ్రయించే పనిలో పడ్డారని చెప్పేసి తెలుస్తుంది. ప్రస్తుతం కేటీఆర్ తన న్యాయవాదులతో సమాలోచనలు చేస్తున్నారు. హైకోర్టులో పిటిషన్ వేసే దిశగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఈలోగా హైకోర్టులో కూడా ఒక పిటిషన్ వేసే అవకాశం ఉంది. తన న్యాయవాదిని ఏసీబీ విచారణకు అనుమతించే విధంగా ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పేసి కూడా హైకోర్టుని ఆశ్రయించే అవకాశం ఉంటుంది. ఈరోజు మధ్యాహ్నం వాళ్ళు ఒక పిటిషన్ వేసే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. వరలక్ష్మి.